రాజశేఖర్ రెడ్డి గారి ఆఖరి కోరిక, చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకి కాబట్టి, ఎందుకంటే బీజేపీకి ఒక మతతత్వ పార్టీ కాబట్టి, ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి, ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలిగాచుకోవాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం కాబట్టే రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారు. ఒక కాంగ్రెస్ పార్టీ అయితేనే, the largest secular party in the country is the Congress party. ఈ పార్టీ అయితేనే మన దేశానికి మంచిదని రాజశేఖర్ రెడ్డి గారు నమ్మారు. ఆయన చివరి కోరిక, ఆఖరి కోరిక ఎన్నిసార్లు చెప్పుంటాడో నాతో, పాప రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాలి అని. వాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారిని ఎంత గౌరవిస్తున్నారో నాకు అర్థమైన తర్వాత, నేను వీళ్ళతో కలిసి పనిచేయడానికి నాకు అభ్యంతరం లేదు అని నిర్ణయించుకున్న తర్వాత, మణిపూర్ ఘటన గురించి నేను ఆలోచన చేసిన తర్వాత, నాకు నేనుగా చాలా కాన్షియస్గా తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్ పార్టీలో చేరాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి. అప్పుడే అప్పుడే మన రాష్ట్రమే కాదు దేశం మొత్తం బాగుండాలి అంటే ఒక సెక్యులర్ పార్టీ అధికారంలో ఉండాలి తప్ప ఒక రైటిస్ట్ పార్టీ ఉండకూడదు అనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుంది.